My hello my viewers, my friends, ఈరోజు మనం గ్యాస్ స్టవ్ ఇంట్లో repairing గురించి ఇది మంచి వీడియో. దీనికి స్క్రూ డ్రైవర్ పెట్టి ఈ క్లిప్ను తొలగించాలి. అంటే దీనికి పైప్ ఫిట్ చేసుకొని ఉంటుంది కదా, ఈ పైపును తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ యొక్క పైన ఏవైతే ఈ గిన్నెలు కూర్చుని పెట్టే క్యాప్స్ ఉన్నాయో ఇవి దీనిలను కూడా మనం తీసేసుకునాలి. స్టాండ్లు లాకుండా ఇవి దీనిలను కూడా రెండింటిని మూడింటికి ఎన్ని ఉంటే అన్ని స్టవ్లకు ఒకటి ఉంటే ఒకదాన్ని తీసేసుకొని, అలాగే ఇప్పుడు నా ఛానల్ కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. ఇది నాబులు అంటారు దీనిలను. ఇవి స్క్రూ టైప్ ఉంటాయి, ఫ్రెష్ టైప్ ఉంటుంది. ఈ రెండు రకాల నాబులు ఉంటాయి. ఈ రెండు నాబులను కూడా మనం ఈ విధంగా తొలగించుకునాలి ఫ్రెండ్స్. ఈ తొలగించుకున్న తర్వాత ఈ నాబులు తొలగించిన తర్వాత ఈ స్క్రూలు లూజ్ చేసుకుంటే నాబులు ఊసి వస్తాయి. ఈ ఊసి వచ్చిన తర్వాత ఇక్కడ స్క్రూ డ్రైవర్లు ఇస్తాడు. లోపల మనం పైకి లేపినాక దీనికి ఒకటి చాబీ మాదిరి నట్టు ఉంటుంది. ఈ చాబీ మాదిరి నట్టును మనం కటింగ్ ప్లేట్ తోటి లూజ్ చేసుకొని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దీని యొక్క పైపులు దానికి క్యాచింగ్ అయి ఉంటాయి. ఆ గ్యాస్ పోయే నాజిల్ దగ్గర దాన్ని తీసేసిన తర్వాత ఈ రెండు పక్కకి పెట్టుకునాలి. అది కూడా గుర్తు పెట్టుకొని పెట్టుకునాలి, లెఫ్ట్ది లెఫ్ట్కు, రైట్ది రైట్కు. ఎందుకంటే పెద్ద బర్నర్లు చిన్న బర్నర్లు రెండు టైపులు ఉంటాయి కాబట్టి ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పడితే అంతా ఉల్టా స్థితి అవుతుంది. అంటే మంట ఎక్కువ పంపిన కాడ తక్కువ వస్తుంది, తక్కువ పంపిన కాడ ఎక్కువ వస్తుంది. ఆ విధంగా ఆ విధంగా కాకుండా మీరు సరిగ్గా దానిని గుర్తుపెట్టుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి నా రెండు రెండు నట్లు వస్తాయి. ఈ నట్లను మనం స్క్రూ డ్రైవర్ తోటి ఇది ఇప్పుకునాలి. ఇప్పుకున్న తర్వాత ఇది కంప్లీట్ ఒక పైప్తో సహా ఇది బయటికి వచ్చేస్తుంది. ఈ బయటకు వచ్చిన దాన్ని మనం ఈ ఈ విధంగా బయటకు వచ్చిన దాన్ని అలాగే ఇగో ఈ రాడ్ మాదిరి పైప్ వచ్చింది కదా, దీంట్లో గ్యాస్ ప్రవహిస్తుంటుంది. ఈ నెప్పళ్ళు కూడా గుర్తుపెట్టుకొని లెఫ్ట్ది లెఫ్ట్కు రైట్ది రైట్కు ఏదో కానీ పెన్ను కానీ పెన్సిల్ కానీ స్కెచ్ కానీ తీసుకొని దీనిని గుర్తుపెట్టుకొని ఎక్కడ పక్కది అక్కడ పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకు కాడబడవు. ఇప్పుడు ఎందుకంటే ఇది పెద్ద బర్నలు చిన్న బర్నలు ఉంటాయి కదా, ఈ పెద్ద బర్నల్లో పెద్ద నాజిలు, చిన్న బర్నల్లో చిన్న నాజిలు ఉంటాయి. అంటే హోళ్ళు పెద్దగా ఉంటాయి అన్నట్లు. కాబట్టి ఓ ఎక్కడిది ఎక్కడ ఉంటేనే గ్యాస్ ఎక్కువ ఇచ్చినప్పుడు కూడా అది తీసుకురాదు. కాబట్టి దాన్ని చేయాలి. చేసిన తర్వాత వీటన్నిటిని ఒక గిన్నెలకు కానీ దేంట్లోకైనా తీసుకొని కప్పులకు కానీ తీసుకొని వీటిని నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే దీని లోపల ఉన్న మురికి మైల మోస్ట్ అంతా పోతుంది. థిన్నర్ కానీ పెట్రోల్ కానీ వేసుకొని, లేదంటే కిరోసిన్ కానీ. ఇక్కడ చిన్న నట్టు ఉంటుంది ఫ్రెండ్స్, సిక్స్ ఎంఎం నట్టు ఉంటుంది. ఈ నట్టును స్క్రూ డ్రైవర్ తోటి ఇట్లా ఒత్తి పట్టేసి దీనికి వెనక్కి వెళ్ళి ఒత్తి పట్టాలి. ఒత్తి పట్టి ఈ నట్టును సరిగ్గా పెట్టి ఇప్పేసుకున్నాను. ఇప్పేసుకుంటే దీని లోపల ఉన్న స్ప్రింగుతో కూడిన వాల్యూమ్ మాదిరి ఉంటుంది ఒకటి, అంటే regulator లాగా. ఇది ఎక్కువ తక్కువ గ్యాస్ ఇచ్చేది అనుకుంటుంది. ఇగో ఈ దాన్ని దీన్ని బయటికి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ లోపలికి వెళ్ళి మనం స్క్రూ డ్రైవర్ వేసి ప్రెస్ చేస్తే ఈ అస్సలది దీనిది బయటికి వచ్చేస్తుంది. ఈ అస్సలది అస్సలది ఏంటంటే ఇది దీంట్లో ఒక చిన్న హోల్ ఉంటుంది, గుండు సూది మందం హోల్ ఉంటుంది. ఆ హోలు లోపలికి వెళ్ళి మనకు గ్యాస్ సిమ్ములో ఉంచడానికే వస్తుంది అన్నట్లు. ఈ పెద్ద హోల్లోకి వెళ్ళి వంట వండడానికి కానీ పెద్ద మంట రావడానికి ఇది వస్తుంది. దీని లోపల ఏమవుతుందంటే మురికి, మట్టి, అలాగే కార్బన్ మాదిరి మోస్ట్ వచ్చి ఇరకబడుతుంది. దీన్ని మనం క్లీన్గా కట్ కాంటతోటి క్లీన్ చేసుకొని, అలాగే సైన్ పేపర్ తోటి సైన్ పేపర్ కొట్టుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చేసుకున్న తర్వాత మనకేమవుతుందంటే ఈ పెద్ద హోల్లోకి వెళ్ళి భారీ ఎత్తున గ్లాస్ వచ్చి పెద్ద మంట వస్తుంది. అలాగే ఈ చిన్న హోల్ ఉంటుంది ఒకటి, కాంట మాదిరి పడుతుంది. ఆ దాంట్లోకి వెళ్ళి మనం క్లీన్ చేసుకుంటే సిమ్లో ఉంటుంది స్టవ్. ఇప్పుడు దీన్ని ఇప్పినాం కదా, ఇప్పినాక మనం ఏం చేయాలంటే ఒక రేజర్ పత్తి కానీ బ్లేడ్ లాంటివి, ఆక్సా బ్లేడ్ కానీ సైన్ పేపర్ కానీ తీసుకొని దీన్ని మంచిగా శుభ్రపరచుకునాలి. శుభ్రపరచుకున్న తర్వాత మళ్ళీ యథావిధిగా లోపల స్ప్రింగ్ వేసి, ఆ స్ప్రింగ్ వెనక్కి కొత్తి పట్టుకొని ఉంటుంది. ఈ స్ప్రింగ్ వేసి మళ్ళీ ఈ చిన్న నట్టు ఉంటుంది, ఫోర్ ఎంఎం నట్టు ఉంటుంది. ఈ నట్టును మనం స్క్రూ డ్రైవర్ సాయంతో ఫిట్ చేసుకునాలి. ఫిట్ చేసుకుంటే మనకి ఈ ఫంక్షనింగ్ అనేది పనిచేస్తుంది. అప్పుడు మళ్ళీ ఏ పక్క ఇప్పిన నాజిల్లు ఆ పక్క పెద్దదాన్ని పెద్ద పక్క, చిన్నదాన్ని చిన్న పక్క వేయాలి. వేసి మనం ఫిట్ చేసుకునేది ఉంటుంది. ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత రెండింటికి అదేవిధంగా మనం ఒక బ్లేడ్ సాయంతో కానీ దేనితో కానీ మనం గీరి మొత్తం మురికి లేకుండా చేసేసి, ఇగో ఈ నాజిల్లు కూడా మనం కాంట పెట్టి నీట్గా లోపల అదొక ఇరకబడేటి గ్రీజ్ లాగా తయారవుతుంది. అది నల్ల రంగు ఆ యొక్క గ్రీజ్ లాగా ఇరకబడే దాన్ని మనం మొత్తం తీసేసి టూత్ బ్రష్ ద్వారా దాని ద్వారా నీట్గా కడిగేసి మనం మళ్ళీ నాజిల్స్ కూర్చోబెట్టుకోవాలి. ఇది చిన్న నాజిల్ చిన్న సైడు, పెద్ద నాజిల్ పెద్ద సైడు. ఇవి ఉల్టా పల్టా అయితే కూడా మనం ఇబ్బంది పడవలసి వస్తుంది. కాబట్టి దీనికి మనం నాజిల్స్ చేసేటప్పుడే ఒక పెన్ను కానీ స్కెచ్ కానీ దాంతో మనం గుర్తులు పెట్టుకుంటే ఏ దాని దానికి అయిపోతుంది. ఇది మొత్తం ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయే ప్రాసెస్. దీనికి మనం గ్యాస్ వ్యర్థంగా స్టవ్కి ఆరిపోవడం, మళ్ళీ మళ్ళీ ముట్టియడము, ఎక్కువ ఫ్లేమ్ రాకుండా వంటలు గంటలు గంటల తరబడి కావడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ లేడీస్ కానీ వంటలు చేసేవాళ్ళు కానీ ఫేస్ చేస్తుంటారు. కాబట్టి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ది క్లీన్ చేసుకున్నాం కదా, మనం రైట్ సైడ్ కూడా ఇదే విధంగా దీని లోపలికి వెళ్ళి స్ప్రింగ్ తీసేసి ఇక్కడ మనం లోపలికి వెళ్ళి స్క్రూ డ్రైవర్ పెట్టి పుష్ చేస్తే అది మళ్ళీ దీని నాజిల్ బయటకు వచ్చేస్తుంది. దీన్ని కూడా ఇదే మాదిరిగా మనం కిరోసిన్ కానీ థిన్నర్ కానీ పెట్రోల్ కానీ పెట్టి నీట్గా శుభ్రపరచుకునాలి. ఇది శుభ్రపరచుకున్న తర్వాత మళ్ళీ ఎలా మళ్ళీ యథావిధిగా కూర్చోబెట్టుకోవాలి. అయితే మనకు ఒక్కొక్క తోన వాచర్ల దగ్గర అక్కడ మనకు అది గ్యాస్ లీక్ అయ్యి కిందికి వెళ్ళి స్టవ్కి వెళ్ళి మంట వస్తుందంటే మాత్రం మనం ఏం చేయాలంటే గ్యాస్ తక్కువ మొత్తంలో సిలిండర్ దగ్గర నుంచి ఇడ్చుకుంటా ఈ ఒక ఈనాడు పేపర్ కానీ ఏదో కానీ మంట ఒకదానికి బట్టకు కానీ అంటిపెట్టుకొని దీన్ని చెక్ చేసేది ఉంటుంది. ఎక్కడైనా లీక్ అవుతుంది గ్యాస్ అన్న కాడ ఆడ సన్నగా మనకు ఫ్లేమ్ రావడం జరుగుతుంది, అంటే మంట వస్తుంది పైప్ పొంటి కానీ ఈ నట్ల కాడ కానీ. ఇవి సిల్వర్ వాచర్లు ఉంటాయి, ఈ అల్యూమినియం వాచర్లు వేసేసి దీన్ని మంచిగా ఫిట్ చేసుకుంటే ఈ లీకేజ్ అనేది కూడా ప్రాబ్లం లేకుండా అయిపోతుంది. ఇప్పుడు ఈ వీడియోలు మీకు ఇలాంటివే చాలా వరకు హెల్ప్ఫుల్గా వచ్చేటివి ఉండేటివి వస్తాయి. కాబట్టి నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఈ విధంగా ఈ సన్న హోల్ను పెద్ద హోల్ను క్లీన్గా తుడుచుకున్న తర్వాత మనకు ఈ యొక్క స్టవ్ అనేది మంచిగా పనిచేయడం ప్రారంభిస్తుంది. కాబట్టి ఆ యొక్క ఈ ఇగో ఈ విధంగా మనం దీన్ని నీట్గా శుభ్రపరచుకునాలి. శుభ్రపరచుకున్న తర్వాత ఇది ఈ యొక్క స్టవ్ అనేది చాలా మంచిగా వండుతుంది. అలాగే మనకు మంచి ఫ్లేమ్ కూడా వస్తుంది. ఈ విధంగా ఇంట్లోనే మనము ఎన్ని స్టవ్లు ఉన్నా కూడా రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఇగో నేను థిన్నర్ పెట్టి దీన్ని క్లీన్ చేస్తున్నా. దీనికి లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళి స్క్రూ డ్రైవర్కు బట్ట పెట్టి కానీ ఈ విధంగా చేసి లోపలికి వెళ్ళి మొత్తం మురికి అంతా మైలంతా తీసేయాలి. తీసేసినాక మనకు మంచిగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఇంకా మీరు నాకు కామెంట్ రూపంలో తెలపండి దేని గురించి దేని గురించి వీడియోలు చేయాలని, దానిలో గురించి నేను వీడియోలు చేస్తుంటా. రకరకాలైన వీడియోలు మీకు దేని గురించి repairing వీడియోలు కావాలో అవి పెడితే నేను ఇగో ఇట్లా కాంటా తీసుకొని దీన్ని లోపల మొత్తం శుభ్రంగా మా మురికి లేకుండా తీసేసి థిన్నర్ పెట్టి క్లీన్ చేసి అలాగే మళ్ళీ యథావిధిగా ఫిట్ చేయాలి. దీన్ని ఎక్కువ ఓవర్ సైజ్ చేసి ఫిట్ చేయవద్దు. ఫిట్ చేస్తే ఇది లోపల ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ కొన్నిటికి ఏముంటాయంటే ఇవి మార్చినా కూడా మనకు రాలేవు అని అన్నప్పుడు సామాన్యంగా పోవు. ఒకవేళ రాలేవు అన్నప్పుడు కొత్తవి నాజిల్స్ మనం సెట్ సెట్ కూడా వేసుకునేది ఉంటుంది. అల్యూమినియం వాచర్లు దీనికి వాడాలి. అలాగే ఈ ఓవర్గా కూడా టైట్ చేయొద్దు. దీన్ని చేతి బలం ఉన్నంత వరకు టైట్ చేయకుండా అందాజమైన ఫుల్ టైట్ చేసుకోవాలి, లీకేజ్ లేకున్నంత వరకు. ఇది స్టవ్ repairing చాలా మంచిగా మీరే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్ మొత్తం పాటిస్తే ఈ ఈ బర్నర్లు క్లీన్ చేసుకోవడం కానీ లోపలికి వెళ్ళి మొత్తం బూజు అటువంటివి కూడా అంత చిన్న చిన్న పనులే ఉంటాయి. కాబట్టి మీరు శ్రద్ధ వహించి ఒక్కసారి చేయాలి అనుకుంటే మాత్రం ఈజీగా చేయొచ్చు. దీనికి ఎక్కువ పనిముట్లు కూడా అవసరం ఉండవు. ఒక కటింగ్ ప్లేయరు, ఒక కాంటా, ఒక బ్లేడు, అలాగే రెండు స్క్రూ డ్రైవర్లు, ఒక చిన్న స్క్రూ డ్రైవర్, పెద్ద స్క్రూ డ్రైవర్ ఉంటే నాలుగు ఐటెంలతోటే మీరు నీట్గా రిపేర్ చేసుకోగలుగుతారు. ఈ యొక్క వీడియో ద్వారా మీకు చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటుందని ఆశిస్తున్నాను. ఇట్లు మీ అశోక్ గౌడ్.
ASHOKA TECHNICAL MASTHI ఛానల్ను సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. మీకు చాలా వరకు మంచి మంచి వీడియోలు పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తుంటాను. ఇంకా ఇగో ఈ చిన్న నట్ని ఏదైతే ఫోర్ ఎంఎం నట్ని ఫిట్ చేసినామో ఇది ఫంక్షన్ సరిగా చేస్తుంది లేదా ఇట్లా చేతితో చూసుకొని దీనిలల్లో మాత్రం గ్రీజ్ లాంటివి, నూనె లాంటివి ఎటువంటివి కూడా రుద్దరాదు, పోయరాదు. ఎందుకంటే ఇవి పోస్తే మళ్ళీ కార్బన్ ఎంబడి వచ్చేసి మళ్ళీ పదిహేను దినాలకి ఇరవై దినాలకి ఇవి కార్బన్ వచ్చి మళ్ళీ జామ్ అవుతాయి. కాబట్టి ఇవి శుభ్రంగా ఉండడానికి తిన్నరు, పెట్రోల్ అటువంటివి వాడాలి. గ్రీజు, కొబ్బరి నూనె అటువంటివి మాత్రం పోయరాదు. పోస్తే ఇవి మళ్ళీ మట్టి గ్యాస్ ద్వారా గుంజుకొని మొత్తం ఇవి మళ్ళీ తొందరగా ఖరాబ్ అవుతాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే వచ్చేసి మీరు ఇంకా దేని గురించి వీడియోలు చేయమంటే దాని గురించి నేను వీడియోలు చేసి పెడుతుంటాను. ఇప్పుడు ఇప్పుడు మీకు బాగా పూర్తిగా అర్థమైంది అనుకుంటాను. ఒకవేళ అర్థం కాని విషయం ఏమైనా ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. ఇగో ఇవి ఇవి అస్సలువి. దీని లోపల ఒకటి పెద్ద హోల్ ఉంటుంది, అలాగే ఒకటి కాంటా పోయేటంత గుండు సూది పోయేటంత మాత్రమే హోల్ ఉంటుంది. ఆ సన్న హోల్లోకి వెళ్ళి పోయేది మాత్రం స్లిమ్లో ఉంచడానికి పనిచేస్తుంది. ఈ పెద్ద హోల్లో వచ్చేది కచ్చర తట్టుకుంది అనుకోండి, ఫ్లేమ్ తక్కువ వస్తుంది. కాబట్టి ఇవి బాగా దృష్టిలో పెట్టుకొని వీటినే ఇంపార్టెంట్గా క్లీన్ చేసుకోవడం. ఏ విధంగా అయితే మనం ఇప్పినామో అదే విధంగా ఫిట్ చేసుకోవాలి. రాంగ్ చేసినాం అనుకోండి అది పనిచేయడం కుదరదు. అందుకొరకు దీని స్ప్రింగ్ సరిగ్గా వేయాలి, ఈ యొక్క నాజిల్ను క్లియర్గా ఫిట్ చేయాలి. ఈ విధంగా దీన్ని చేసేది ఉంటుంది. ఇంకా దీనిలో కొన్నిటివి ఏముంటాయంటే కాళ్ళు పోతుంటాయి, రబ్బర్ బుషుల్లా ఉంటాయి, ఆ కాళ్ళు పోతుంటాయి. అవి కూడా మనం దుకాణాలలో దొరుకుతాయి, అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇది ఎంత పెద్ద వీడియో కాదు కానీ ప్రతి ఒక్కరికి అవసరమైంది కాబట్టి దీన్ని నేను రెండు విధాలు మూడు విధాలు కానీ ఎన్ని విధాలు కానీ మీకు కావలిస్తే ఈ నాజిల్లు మార్చేది, ఈ పైప్స్ మార్చేవి, కొందరు పైపులు కూడా ఇరిగిపోతుంటాయి సిలుం బట్టి, అటువంటి మార్చుకుని దీన్ని మంచిగా కాంట పెట్టి ఇది ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇది క్లీన్ చేసుకోవడం వల్ల మనకు గ్యాస్ అనేది మంచిగా సరఫరా అయ్యి మంచి మంటతోటి ఇది ఫ్లేమ్ అవుతుంది. ఇప్పుడు నేను మీకు నేను ఇది బాగా చేసినాక మీకు ఈ ఫ్లేమ్ ఇట్లా కాంటా తీసుకొని దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే ఇగో ఇక్కడ థ్రెడ్లు ఉన్నాయి కదా, థ్రెడ్లు కూడా సరిగ్గా చేసి కూర్చుని పెట్టాల్సి ఉంటుంది. దీన్ని థ్రెడ్లు కూడా రాంగ్ కూర్చుని పెట్టి మనం టైట్ చేసినామంటే గ్యాస్ లీక్ అవుతుంది. కాబట్టి ఇది బ్రష్ తోటి క్లీన్గా చేసుకున్న తర్వాత మనం థ్రెడ్లను సరిగ్గా కూర్చుని పెట్టి దీన్ని అట్లు తిప్పుకునేది ఉంటుంది. దీని లోపల బట్ట వేసి స్క్రూ డ్రైవర్ సాయంతో లోపల ఉన్న కార్బన్ మురికి గ గలీజ్ అంత ఏందో అంతా క్లీన్గా చేసుకొని కొత్త దానిలాగా తుడుచుకోవాలి ఫ్రెండ్. అంతా తుడుచుకుంటే మనకి ఇది సర్వీస్ బాగా వస్తుంది. ఒక ఐదు ఆరు నెలలు మళ్ళీ అట్లా అయినాక మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇప్పుకొని మనం క్లీన్ చేసుకునేది ఉంటుంది. దీని లోపల ఎక్కువ ఖర్చుతో కూడింది ఏమీ ఉండదు. ఒకవేళ ఇప్పేటప్పుడు ఇప్పేటప్పుడు ఇరగొట్టుకుంటే దాన్ని కొత్త వేయాల్సి వస్తుంది. ఇగో ఇప్పుడు నేను ఈ మంట పెట్టినా కదా, ఇప్పుడు చూడండి ఇక స్లిమ్లో పెట్టినా, మంచిగా స్లిమ్ వస్తుంది. మళ్ళీ హై చేసిన హై ఫ్లేము సిమ్ము, ఇది లెఫ్ట్ సైడ్ది. అలాగే వచ్చి రైట్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. రెండు స్టవ్లు మనకు మంచిగా మండుతున్నాయి. ఇగో ఇది ఫ్లేమ్ హై ఫ్లేము, ఇది లో ఫ్లేమ్. లో ఫ్లేమ్ అంటే స్లిమ్ సిమ్లో ఉండడానికని ఈ సిమ్లో ఇది కుడి పక్క స్టవ్, ఇది ఎడమ పక్క స్టవ్. ఇప్పుడు మనము నాజిల్ యొక్క చిన్న రంధ్రం పెద్ద రంధ్రం క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఇగో ఇది హై ఫ్లేమ్ బాగా మండుతుంది. ఇది పెద్ద బర్నల్ది. అలాగే వచ్చేసి ఇక్కడ పక్క ఉన్నది చిన్న బర్నల్ది. బర్నర్లు మాత్రం ఉల్టా సీదా పడకూడదు, ఎడమది ఎడమకు పడాలి, కుడిది కుడికి పడాలి. అది కాబట్టి మనం కంపెనీకి వెళ్ళి వచ్చినప్పుడు దానిలో స్కెచ్ కానీ మార్కర్ ద్వారా కానీ గుర్తు పెట్టుకొని ఏ ఏ పక్కది ఆ పక్కకు పెట్టుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మన యొక్క వీడియో ఫుల్ పూర్తి అయిపోయింది. కాబట్టి నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇప్పేది ఫిట్ చేసేది మొత్తం అన్ని కనెక్షన్లు. ఇగో ఇది హై ఫ్లేము, ఇది ఇది దీనిది హై ఫ్లేమ్. ఇది ఈ రెండిట్ల హై ఫ్లేమ్లో బాగా భారీగా మంట వస్తుంది. పెద్ద బర్నర్లు చిన్న బర్నర్లు, ఇది తక్కువ చేసుకుంటే కూడా మనకు ఆరిపోదు. కాబట్టి ఈ విధంగా అయితే మన యొక్క స్టవ్ రిపేరింగు గురించి ఉంటుంది. మీకు దీనివల్ల ఏదైనా అనుమానం ఉంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ యొక్క regulator బాగా చేసే వీడియో కూడా నేను తొందరలో చేసి పెడతా. దాంట్లో అది తిరగడం లేదు, గ్యాస్ లీక్ అవుతుంది, రబ్బర్ వాచర్స్ వస్తాయి, ఆ వాచర్స్ మార్చుకునేది కూడా నేను పెడుతుంటా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు స్టవ్లు ఓకే. మీరు నా ఛానల్ లైక్.